ఇది నాలుగవ రోజు. కాంగ్రెస్ నాయకులు అక్రమంగా, దౌర్జన్యంగా, చట్టానికి విరుద్ధంగా కూల్చివేత చేసి ఒక కుటుంబాన్ని రోడ్డున పడేసి వాళ్ళు నిద్రాహారాలు సరిగ్గా లేకుండా, రాత్రి పగలు అనే తేడా లేకుండా, చలి అనే తేడా లేకుండా వాళ్ళ పిల్లల్ని పట్టుకొని, కుటుంబాన్ని పట్టుకొని ఈరోజు నడి చౌరస్తాలో వాళ్ళ కూల్చిన భవనం ముందు న్యాయమైన, ధర్మమైన పోరాటం చేస్తున్నారు. ఈరోజు ఎవరైతే ఈ కూల్చివేత కారణమైనో గోదావరిఖని సమాజానికి మొత్తం తెలుసు. కానీ మీకు నిజంగా ఇక్కడ ఈ గోదావరిఖనిలో ఉన్న ప్రజల పట్ల, లేకపోతే అన్యాయం గావించబడ్డ కుటుంబాల పట్ల కించిత్ శ్రద్ధ కూడా లేదు. మరి అది మీకు భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి మేము ఈ బాధిత కుటుంబం పక్షాన కోరుకుంటా ఉన్నాం. దయచేసి ప్రజాస్వామికవాదులు, వివిధ సంఘాల నాయకులు రోడ్డు మీద ధర్మ పోరాటం చేస్తున్న ఈ కుటుంబానికి ఆసరాగా నిలవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఏ రోజైతే ఈ గోదావరిఖనిలో రోడ్ల మీద ఉన్నటువంటి స్ట్రక్చర్ల నెపంతో దారి మైసమ్మ దేవాలయాలను కూల్చిర్రో, అక్రమంగా ఆ దేవీ దేవతలను కూల్చిర్రో, ఆ రోజు నుంచెల్లే మీ పతనం స్టార్ట్ అయింది, మీ పాపం పండింది. శిశుపాలునికి కదా 100 తప్పులు చేసేదాకా ఏదో అవకాశం ఉంటుంది అన్నట్టు, ఏ రోజైతే దారి మైసమ్మ దేవాలయాలు కూల్చేసిర్రో ఆ రోజు నుంచెల్లే మీ 100 తప్పులు నిండినాయి. ఇక మీకు ఏదైనా ఉంటే ఆ పాపం అనేది వాస్తవాన్ని కూడా పోచమ్మ మైసమ్మ తల్లి చూసుకుంటుంది, ఈ కుటుంబాల ఆవేదన అనేది చూసుకుంటుంది. కాబట్టి ఏంది అని చెప్పి అతి త్వరలోనే ఆ అమ్మవారి శక్తి మీకు చూపిస్తుంది అని చెప్పేసి మనసారా నమ్ముతా ఉన్నాం.